KANAKAPATNAMలో మనది న్యాక్ ట్రైనింగ్ సెంటర్ అనేది ఆర్ఎన్బిఈ ఓల్డ్ ఆఫీస్ నందు ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ఇది గత 2008 నుంచి జరుగుతుంది. ఇక్కడ 2008 నుంచి జరుగుతుంది. అయితే ఈ మారుమూల ప్రాంత టౌన్ ఏరియాలో వాళ్ళకి తెలుసు, కానీ మారుమూల ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా తెలియదు. అందుకోసం అనేసి మన ప్రజెంట్ మన కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారిని కలవడం నిన్న జరిగింది. ఆ సందర్భంలో దీని గురించి అందరికీ తెలియాలని మనం ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టుకొని ఈ ఆధ్వర్యంలో మనకి ఇక్కడ అతిథులు వచ్చిన వాళ్ళందరూ కూడా కలిసి మొబిలైజేషన్ చేసేది కూడా కాకుండా అందరూ తెలియజేస్తామని మన ముఖ్య అతిథులుగా వచ్చారు. దాంతోపాటు మనకి ఇక్కడ అందరూ సహకరించారు. దీనికి ముఖ్య అతిథిగా ఉన్న మన చంద్రబాబు నాయుడికి ఈ స్కిల్ డెవలప్మెంట్తో పాటు వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ ఉద్యోగాలు కూడా మరిన్ని అవకాశాలు కల్పించి నిరుద్యోగ యువతని తగ్గించాలనే ఆలోచనలోనే మనం ట్రైనింగ్ పెడుతున్నాము. దీంట్లో రకరకాల కోర్సులు కూడా మనకు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఎక్కడెక్కడ ట్రైనింగ్ సెంటర్ ఏ ఊరు ఇస్తున్నారనే దాన్ని కూడా డిఆర్డిఏ, మెప్మా, సర్పు, ఏపీఎస్ఎస్డిసి స్కిల్ డెవలప్మెంటు, మన న్యాక్ ట్రైనింగ్ సెంటరు ఇవన్నీ కలిపి కూడా మన ట్రైనింగ్ జరుగుతుంది. అయితే మన న్యాక్ అనేది మనకు చంద్రబాబు నాయుడు నిర్మించారు కాబట్టి, ఆయన ట్రైనింగ్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇది కంటిన్యూగా జరుగుతుంది. గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎవరైనా చదువుకుని నిరుద్యోగులుగా ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ప్లేస్మెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఉద్యోగాలు కల్పిస్తాము. అదేవిధంగా ఈ ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ జరుగుతుంది, అందరికీ తెలియజేయాలి. ఎన్ఏసి అసిస్టెంట్ డైరెక్టర్ గారు ప్రశాంత్ మేడం గారు, ఇన్ఛార్జి గారు వచ్చేసి కావలి ఇన్ఛార్జి గారు వచ్చేసి షాహిద్ అహ్మద్ గారు, అదేవిధంగా ఇన్స్ట్రక్టర్ గారు వచ్చి ప్రతిభా మేడం గారు, డెమోన్స్ట్రేటర్ చెంగయ్య, సురేష్ అనే వాళ్ళు ఇద్దరు కూడా అదొక ట్రైనింగ్ ఇస్తుంటారు. ట్రైనింగ్స్ అందరూ కలిపి వాళ్ళు చక్కగా ఇస్తారు, మంచి అవకాశాలు కూడా కల్పిస్తారని ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
నా పేరు భానుప్రియ, మాది చామాదల గ్రామం, జల్లంకి, నెల్లూరు జిల్లా. ఇక్కడ మేము కావలిలో అసిస్టెంట్ సర్వేయర్గా కోచింగ్ వచ్చాము. ఇక్కడ మాకు ప్రతిభ మ్యామ్, చెంగయ్య సార్ చాలా బాగా కోచింగ్ ఇస్తున్నారు. మాకు డిసెంబర్ 10వ తారీఖు.
కోచింగ్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా మాకు క్లాసులు రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. మేము వచ్చిన ప్రతిసారి మాకు ప్రాక్టికల్స్ చేపిస్తున్నారు, క్లాసులు చెప్తున్నారు. ప్రతి క్లాస్ కూడా ప్రాక్టికల్స్ చేపించి బాగా చెప్తున్నారు. అందరూ బాగా చెప్పడం కానీ, మాకు కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేపించడం కానీ కూడా మాకంతా బాగుంది.
నా పేరు సాహిత్, నేను చరాపాలెం నుంచి వచ్చాను. నా డిప్లొమా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే జాబ్స్ ఎక్కడ చిక్కలేదు. స్కిల్ హబ్ అనే ఈ వెబ్సైట్లో చూశాను. ఇక్కడ టీచింగ్ మొత్తం బాగానే ఉంది. Chengalrao sir and Pratima ma'am చాలా నాకు ఫ్రెండ్లీ స్టాఫ్ చిక్కారు. అండ్ 100% ప్లేస్మెంట్ ఉంటుంది. ఈ స్కిల్ హబ్లో జాయిన్ అవ్వడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు బాబ్జాని. నేను ఈ సర్వేయింగ్ కోర్సు ఈ నెల 10వ తారీఖు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి వస్తున్నాను. నాది డిప్లొమా అయిపోయింది, 10వ తరగతి అయిపోయింది. జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇట్లాంటిది గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ప్రవేశపెట్టారని తెలిసింది నాక్ సంస్థ అనేది. దీని ద్వారా ఎంతోమందికి స్కిల్స్ మా దగ్గర ఉండి ఫీల్డ్లో ఎలా చేయాలి, ఎలా ఉండాలి, కంపెనీలు ఎలా పనిచేయాలి, ఇట్లాంటిదంతా ఎవ్రీథింగ్ కంప్లీట్గా మాకు నేర్పిస్తున్నారు. దీనికి నేర్పించినటువంటి చంగే సార్ గారికి, ప్రతిభ మేడం గారికి ధన్యవాదాలు. ఇట్లాంటిది అందరూ తెలుసుకోవాలని, తెలిసి వచ్చి నేర్చుకోవాలని, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్న ట్రైనింగ్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇక్కడుండే నిరుద్యోగ అందరూ కూడా క్వాలిటీ ట్రైనింగ్ ఇచ్చి నిరుద్యోగ యువతకి తగ్గించే విధంగా ఎమ్మెల్యే గారు దీన్ని మెరుగైన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి తగిన అర్హతలు సంబంధించి తగిన జాబులు ఇదే విధంగా కృషి చేస్తానని చెప్పి మాట ఇవ్వటం జరిగింది. ఈ యొక్క సంస్థ కొంతమందికే తెలుసు, ఈ మారుమూల గ్రామాలకు కూడా ఇంకా తెలియటం లేదు. అందువల్ల ఈ మారుమూల గ్రామాలకు కూడా ఈ నాక్ సంస్థని అక్కడికి నిరుద్యోగ యువతకి అందే విధంగా సమాచారం అందించి వారిని కూడా ఈ సంస్థకి తీసుకుని వచ్చి మెరుగైన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అర్హతకు సంబంధించి జాబులు అందించే విధంగా మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని చెప్పి మాట కూడా ఇవ్వడం జరిగింది.